నేను రీసెంట్‌గా ఒక కేస్ చూసిన. ఏంటంటే ఇక్కడ వైఫ్ అండ్ హస్బెండ్ కోర్ట్‌లో పోట్లాడుతున్నారు. ఏమనంటే వైఫ్‌కి హస్బెండ్ మీద అలిగేషన్స్ పెట్టింది అఫైర్స్ ఉన్నాయని చెప్పేసి. అండ్ హస్బెండ్ వచ్చి వైఫ్ మీద అలిగేషన్స్ పెట్టిండ్రు. వైఫ్‌కి ఆహ్, అఫైర్స్ ఉన్నాయని చెప్పేసి. ఇద్దరికి ఇద్దరికి అఫైర్స్ ఉన్నాయి. బట్ స్టిల్ ఏంటంటే ఇద్దరు కూడా నేను మంచోడిని, నేను మంచిది అని చెప్పేసి ఇద్దరు కూడా కోర్ట్ ఎక్కారు. అండ్ ఇద్దరు కోర్ట్‌కి ఎక్కిన తర్వాత ఆ హస్బెండ్ వచ్చి వైఫ్ మీద ప్రూఫ్స్ చూపిస్తున్నాడు. వీడియోస్ ఉన్నాయి, ఇవి ఉన్నాయి, అవి ఉన్నాయి అని చెప్పేసి అలిగేషన్స్ ఇస్తూ అఫైర్స్ అని చూపిస్తున్నాడు. వైఫ్ కూడా వచ్చి హస్బెండ్‌కి పెళ్ళికి ముందు అఫైర్స్ ఉన్నాయి, పెళ్ళైన తర్వాత అఫైర్స్ ఉన్నాయి అని చెప్పేసి ఆమె కూడా చెప్తుంది. బట్ ఇక్కడ ఏంటంటే ఇద్దరికీ అఫైర్స్ ఉన్నాయి. ఇద్దరు వచ్చి కోర్టుకి ఎక్కిండ్రు. ఇద్దరు కోర్టు చుట్టూ తిరుగుతా ఉన్నారు. అక్కడ ఏంటంటే మెయిన్ మోటో వైఫ్‌కి హస్బెండ్ తప్పు ప్రూవ్ చేయాలని వైఫ్‌కుంది. అండ్ ఆహ్, అక్కడ హస్బెండ్‌కి వచ్చేసి వైఫ్‌ది తప్పు అని చెప్పేసి వైఫ్ తప్పు ప్రూవ్ చేయాలని వ ఉంది. సో, ఈ కోట్లాట, పోట్లాటలో ఆఖరికి జడ్జ్ గారే తలపట్టుకున్నారు. ఏం చేయాలో అర్థం కాక. ఎందుకంటే ఇది నడుస్తూనే ఉంది. కోర్టులో పేచీ అయితేనే ఉంది. వాళ్ళు పోట్లాడుతూనే ఉన్నారు ఇయర్స్ తరబడి. అండ్ నెక్స్ట్ ఈ కేసు ఎటు పోతుందో కూడా అర్థం కావట్లేదు. నాకు అర్థం కాని విషయం ఏంటంటే ఇప్పుడు ఇద్దరు పోట్లాడుకుంటున్నప్పుడు గమ్మున మ్యూచువల్ కన్సెంట్ తీసుకుంటారా? లేకపోతే కనీసం కలిసి ఉంటారా? ఎందుకంటే ఇద్దరు తప్పులు ఉన్నాయి. పోనీ కలిసి ఉంటారా అంటే అది లేదు. ఉట్టిగా కోర్ట్ టైం వేస్ట్ చేస్తున్నారు. సో, ఇలాంటి టైంలో ఏంటంటే ఆహ్, జడ్జ్ గారు కూడా తల పట్టుకున్నప్పుడు నెక్స్ట్ ఏం చేయాలో అర్థం కాకుండా ఇయర్స్ తరబడి కోర్ట్ టైం వేస్ట్ చేసే కంటే ఇద్దరు కనీసం కూర్చుని కన్సిలియేషన్ అయ్యో, మీడియేషన్ అయ్యో ఏదో ఒకటి చేసుకోవచ్చు కదా! కానీ చెయ్యరు. ఏ ఇది ఏంటంటే ఈగోకెళ్ళి లేకపోతే దేనికో ఒక ఎమోషనల్‌గా ఫీల్ అయ్యి ఈ కేసెస్ అనేది ఇయర్స్ తరబడి నడిపించే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఇట్లాంటి కేసెస్ అయితే అంటే మనకే చూస్తుంటే అర్థం కాదు ఇది ఎటు పోతుందా అని చెప్పేసి. ఇంక ఇలాంటి కేసెస్ ఎన్ని చూస్తామో చూడాలి. సో, ఇద్దరు కూడా వైఫ్ అండ్ హస్బెండ్ కూడా ఎట్లున్నారు తెలుసా? పైన పటారం లోన లొటారం లాగా. అంటే బయటికి ఇద్దరు కూడా నాది తప్పు కాదు, నా తప్పుగా అంటున్నారు. బట్ ఇద్దరు కూడా తప్పు చేసే ఉన్నారు. అది అందరికీ తెలుసు. ఓపెన్‌గా ఎవిడెన్స్ ఉంది. ఓపెన్‌గా వీడియోస్ ఉన్నాయి. బట్ స్టిల్ ఇద్దరు ఒప్పుకోరు మాది మిస్టేక్ అని చెప్పేసి. బట్ కోర్ట్ టైం మాత్రం ఇయర్స్ నుంచి వేస్ట్ వెయిట్ చేస్తున్నారు. అక్కడున్న అడ్వకేట్స్ కూడా అందరికీ తెలుసు ఇది టైం వేస్ట్ థింగ్ అని చెప్పి. బట్ తప్పదు కదా! కేస్ ఫైల్ చేసినప్పుడు కేసు నడుస్తూ ఉండాలి. ఇలాంటి ఇంకెన్ని కేసెస్ చూడాల్సి వస్తుందో, ఇంకెన్ని చూడాల్సి వస్తుందో తెలియదు.